కర్నూలు జిల్లా పత్తికొండ పట్టణంలో గోపాల్ ప్రజలు కార్యక్రమం ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి మరియు కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక సమావేశంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి మాట్లాడుతూ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా సచివాలయానికి ఒక క్లస్టర్గా తీసుకుని కమిటీల నిర్మాణానికి పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త తప్పనిసరిగా ప్రజల మధ్య ఉండి పార్టీని అభివృద్ధికి అంకితం భావంతో పనిచేయాలని ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మరి తల ఎగిరేసి మనమంతా కూడా జగనన్న ఇచ్చిన ఐడెంటిటీ కార్డు రేపు ఫిబ్రవరిలో పూర్తి ఐడెంటిటీ కార్డులన్నీ పూర్తవుతాయి. అందరికీ కూడా ఫుల్ఫిల్గా కూడా మనము న్యాయం చేసిన వాళ్ళమవుతాం. అందరూ కూడా జగనన్న ఇచ్చిన ఐడెంటిటీ కార్డు మెడలో వేసుకొని ఎక్కడికి పోయినా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తం, ఇదిగో this is my identity card అని చూపించే విధంగా మనమంతా కూడా తలెత్తుకొని ప్రజలందరికీ పోతామని చెప్పేసి గర్వంగా కూడా తెలియజేస్తున్నా. ఈరోజు బ్రాండ్ ఉంటుంది జగనన్న చేసే విధానంలో. ఆ ఇంటికి వైఎస్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తుండే ఉండే పనులు ఎన్నో చేశాడు. అదే బ్రాండే ఈరోజు జగనన్న తీసుకొచ్చిన పరిస్థితులు ఈరోజు మనం అంతా కూడా చూసాం 19 నుంచి 24 వరకు. కానీ మంచిని చెప్పుకోలేకపోయాం. అప్పుడు అన్న చేసినటువన్నీ కూడా మనము చెప్పుకోలేకపోయినాం. కానీ గడప గడప తిరుగుతూ ఒక పక్క చెప్పాం. కానీ మళ్ళా కూడా ఈరోజు అన్నీ కూడా చెప్పని ఈరోజు గతంలో అంటే జరిగిపోయినాయి, చెప్పలేకపోయినాం. ఎందుకు చెప్పలేకపోయినామంటే ప్రతిదీ కూడా వాలంటీర్ల ద్వారా ప్రతి వాళ్ళకి, అంటే మన పార్టీ కాదు ఇతర అదర్స్ పార్టీస్ కూడా మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు లబ్ధి పొందినారు. మన జగనన్న ఒక్కటే ఓటు వేయని వాడికి కూడా సంక్షేమ పథకాలు అందించిన ఘనత మన ప్రభుత్వాన్ని. అలాగే మనం అందరికీ తెలుసు కదా అని మంచిని చెప్పుకోలేకపోయినాం. నేను చెప్పేది మీరు బాగా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు వాళ్ళు చేసే చెడును ఇప్పుడు ఆసన్నమైంది మనమంతా కూడా చెప్పుకోవడానికి. వాళ్ళు సూపర్ 6 సూపర్గా ఉన్నాయి, సూపర్ చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. మనం మాట్లాడాలి. సూపర్ 6 ఎక్కడ సూపర్గా చేశారయ్యా మీరు? నోరు ఇప్పాలి. మనమంతా కూడా కలిసి పార్టీలు పార్టీలే, కానీ వాళ్ళు ఎదురు పడితే మనం మాట్లాడతాం, మనం ఎదురు పడితే వాళ్ళు. వ్యక్తిగతంగా మనం కక్షలు కాదు, పార్టీ పరంగా మాట్లాడండి. వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం సమాధానాలు ఇప్పుడైనా మీరు నోరు విప్పాలి. మనం ఇప్పుడైనా మనం సిద్ధంగా ఉండాలి. వాళ్ళ తప్పులు ఏలు మంచి ఎలాగో చెప్పుకోలేకపోయినాం. ఈరోజు వాళ్ళు చేస్తున్న పనులు సూపర్ 6 సూపర్గా ఉన్నాయని చెప్పేసి మరి పండగలు, పబ్బాలు, బాణాలు, సంచాలు పేల్చుకుంటున్నారు వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు. నేను అడుగుతున్నా, ఒక్కటొక్కటి నేను అడుగుతున్నా, ఈరోజు మీరు మాట్లాడిన మాటలేంది? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అనోడు మా గవర్నమెంట్ ఎవరైతే వాళ్ళ మాట వినక ఎవరైతే ఆ ఊర్లో బాగా చేసుకుంటూ పోతుంటారో వాడిని పొద్దున్న చేసిన నుంచి ఏం కేసులు పెట్టాలా, వాడిని ఎట్లా గెలకల్లా, వాడిని ఏ విధంగా కేసులు పెట్టాలా, ఏ విధంగా చిత్రహింసలు పెట్టాలా, ఏ విధంగా లొంగపరచుకోవాలా, ఏ విధంగా మా పార్టీలకు చేర్చుకోవాలా, అవి ఆలోచనలు అయితే రాష్ట్రంలో మరి మొన్ననే ఎస్సీ అయినని చంపక ముందే, అది మర్చిపోక ముందే మళ్ళీ నిన్న ఒక దాడి. ఏమంత అన్యాయం, ఏమంత రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎక్కడా లేదే, ఏ రాష్ట్రంలో లేదే. పరిపాలన చేసేవాళ్ళు ప్రజలకు మంచి పనులు చేయాలి, 10 కాలాలు మేము ఇది చేసామని తలెత్తుకునే విధంగా కూడా పరిపాలన చేయాలి. కానీ ఇలాంటి రాక్షస పాలన మీరు చేసేది, ఎవ్వరు కొట్టండి తిట్టండి పోయి వాళ్ళ మీద కేసు. ఈరోజు మీ కేసులకు భయపడే పరిస్థితులు ఎవ్వరు లేరు. ఇంతకంటే మీరు చేసేది ఏమీ లేదు. బాగా తెగిస్తున్నారు ఇప్పుడు మన వైసీపీ కార్యకర్తలు. ఏం చేస్తారు మేడం, మాకి ఈరోజు తంతారు, పొరుస్తారు, లోపల పెడతారు. పోతే అట్లే ఉన్నాం కదా లోపల, వాళ్ళు చేసే అరాచకాలకు తెగించినారు మనల్ని కూడా. పోతే ఎన్నాళ్ళు పెడతారు మేడం, 3 నెలలు పెడితే బయటకు వస్తాం. అంతకంటే వాళ్ళు ఏం చేస్తారనే విధానాన్ని మీరు ఈరోజు మా వాళ్ళని ఇంకా మీరే గట్టిపరుస్తున్నారు. మా వైసీపీ కార్యకర్తల్ని మీ కూటమి వాళ్ళే ఇంకా గట్టిగా బలంగా తయారు చేస్తున్నారు. మీరు పెట్టే కేసులు, మీరు పెట్టే అరాచకాలు. అంటే ఏదో ఆ మనిషి మీద జూన్ నుంచే మేము అన్నీ కూడా పథకాలు అమలు చేస్తామని చెప్పిన వాళ్ళు ఈరోజు జూన్ 24 25 3 నెలలు ఉంటే 24 మే జూన్ కూడా వస్తుంది. ఒక్క రైతన్నను చూసుకుంటా నేను ఈరోజు రైతన్నకు మీరు ఉన్న బాకీ 2 సంవత్సరాలు ఇంకా 25 జూన్కు చూసుకుంటేనే మీరు 40,000 బకాయిలు పెట్టినారే. 40,000 ఇవ్వాల్సిన మీరు కేంద్రంతో సంబంధం లేదు, రాష్ట్రానికే సంబంధం, నేను ఇస్తాను సంవత్సరానికి ఒకసారి రైతన్నకు అని వాళ్ళు మనం రైతు భరోసా పెడితే వాళ్ళు అన్నదాత సుఖీభవ అని పెట్టుకున్నారు. ఎక్కడ సుఖీభవ కింద మీరు 40,000 ఎక్కడిచ్చారు? ఒక్కొక్క రైతుకు 10,000 ఇచ్చి, ఒకసారి 5,000, ఒకసారి 5,000 ఇచ్చి ఈరోజు సూపర్ సక్సెస్ చేసినాము అన్నదాత సుఖీభవ అని చెప్పుకుంటున్నారు. మీరు మాత్రం మనం వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటికి చెప్పాలి. పోతే సిలిండర్లు పక్క మోసం చేసినది మహిళల్ని, సిలిండర్లు ఉచిత సిలిండర్లు సంవత్సరానికి 3 ఇస్తామని చెప్పేసి 3 ఇప్పటికి ఎన్ని రావాలి? రేపు జూన్ వస్తే ఓరోరికి 9 సిలిండర్లు రావాలి. వాళ్ళు 2 కూడా ఇవ్వలేదు ఒక్కరొక్కరికి. దాంట్లో కూడా సబ్సిడీ పడిన మహిళలు ఎవ్వరు కూడా 1/4 కూడా సబ్సిడీగా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ డబ్బులు ఇచ్చిన పాపాన పోలేదు. ఎక్కడ సూపర్ 6 సూపర్ అయినాయని నేను అడుగుతున్నా. ఇలాగా ఒక పంటల ధర లేదు, మద్దతు ధర లేదు. మన పత్తికొండలో చూస్తే ఎంతోమంది రైతులు మనం చూడలే. పత్తికొండలో ఉల్లి వాళ్ళు ఎకరాలు ఎకరాలు పొలాలన్నీ మరి పాసిన పరిస్థితులు మనం మన కళ్ళారా మనం రైతులు పోయి చేన్లకు పోయి మనమంతా కూడా గమనించిన పరిస్థితులు మనం చూసాం. ఎక్కడయ్యా మీరు మద్దతు ధర ఇచ్చారని మన గవర్నమెంట్లో ఒక్కసారి మన పత్తికొండ మార్కెట్ మదినాపల్ల తర్వాత పత్తికొండ సెకండ్ మార్కెట్ ఎప్పుడైనా ప్రసిద్ధి. అలాంటిది ఒక్కసారి మన హయాంలో మన గవర్నమెంట్లో రైతులు అల్లాడిపోతున్నారని ఒక చిన్న స్టేట్మెంట్ చిన్నది చూస్తే జగనన్న వెంటనే అధికారులు పంపించి సాల్వ్ చేసిన ముఖ్యమంత్రి మన జగనన్న. అదే that is Jagananna vision అంటే అది తెలుసుకోవాలి కూటమి వాళ్ళు. ఈరోజు బజార్లో పోయి ఆహా వాళ్ళకి పట్టదు, వ్యవసాయ శాఖ మంత్రి అయినా ఆయనకి మరీ పట్టదు అచ్చెన్నాయుడు గారికి, అసలు రైతులు ఎలాగున్నారని పట్టదు. ఈరోజు ఉల్లి వాళ్ళకు పక్కగా మీ వాళ్ళకే మీ పచ్చ కండువ కప్పుకున్న వాళ్ళకు మాత్రమే ఎక్కువ పర్సెంట్ చేస్తున్న పరిస్థితులు ఉల్లి వాళ్ళకు. ఈరోజు అదే ఉల్లి వాళ్ళకు పన్నాయంటే అదంతా క్రెడిట్ ఎవరిది? మనది. మనం పోరాటాలు చేస్తున్నాం, ఇవ్వాలి. ప్రతిపక్షంలో మనమంతా కూడా మరి చూడాలి, ఎదుర్కోవాలి. కాబట్టి మనం ఈరోజు అన్నీ కూడా ఎదుర్కొన్నందుకు అడపా తడప అట్లా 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 కనీసం అవి కూడా వాళ్ళ వాళ్ళకే వేస్తున్న పరిస్థితులు గమనిస్తున్నాం. ఇంకా ఒకటి భూ సర్వే చేస్తే ఇందాక అక్క చెప్పినట్లుగా మరి జగనన్న 100 సంవత్సరాల